కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లిలో జరుగుతున్న సందర్భంగా వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు. దీనికి అధ్యక్షత వహించిన మంగేష్ కుమార్ గారు, మా మిత్రులు సీనియర్ నాయకులు నందనం దివాకర్ గారు, వెంకటేశన్న, గోండ్ల ఆంజనేయులు గౌడ్ గారు, కాళోజీ కాలేరు రామోజీ గారు, శేఖర్ యాదవ్ గారు, విజయ్ కుమార్ గారు, సదానంద్ గారు, సుజాత గారు, నర్మద గారు, శంకర్ గారు, మా మల్లికార్జున పేరు రాలే, మల్లికార్జున గారు, పేరు పేరున మరి కొద్ది పేరు రాసిచ్చారు. సహచర ఉద్యమకారులకు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నేను చాలా ప్రోగ్రామ్స్ పెట్టుకుంటూ వచ్చిన, నాకు ఇంకా పోవాల్సి ఉండే కాబట్టి తొందరగా పోతున్నా, ఏమనుకోకండి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్నికల ముందు, అంతకుముందు ఎన్నికల ముందు శంకరన్న పైకి రాకపోయినవే, ఏది పడితే అదే మాట్లాడండి, నాలుకకు నరం లేకుండా మాట్లాడండి. ఆయన ఇచ్చిన హామీలకు భవిషి నమ్మి ఆయన మీద నమ్మకం ఉండి ఓట్లు వేయలే. కేసీఆర్ని ఎట్లాగూ బొంద పెట్టాలి, కేసీఆర్ మళ్ళోసారి ముఖ్యమంత్రి కనుక అయితే ఈ రాష్ట్రం ప్రజాస్వామ్యం నుంచి జారుకుంటుంది, నియంతృత్వంలోకి పోతుంది, కుటుంబ పరిపాలనకు పోతుంది, అడిగే నాదుడు కూడా ఉండడని చెప్పి భావించి ఏ ప్రజలైతే ఆయనకు ఓట్లేసి పట్టం కట్టిండ్రో అదే ప్రజలు ఆయన దించాలని చెప్పి భావించి ఆ రోజు భారతీయ జనతా పార్టీ మీద విషం చిమ్మి పేడ్ ఆర్టికల్స్తో, మేనేజ్డ్ మీడియాతో, డబ్బులు పెట్టి కొనుక్కున్న వ్యక్తులతో ఆనాడు నమ్మించి మొత్తానికైతే ముఖ్యమంత్రి అయిండు. కానీ ఆయన ఇచ్చిన హామీలలో మెజార్టీ హామీలు మన వర్గాల కోసమే ఉన్నాయి.
ఎస్సీలకి ఎస్టీలకి మరీ ఎక్కువ యాభై శాతం పైబడి ఓబీసీ కులాలు ఉంటాయి కాబట్టి ఆ ఓబీసీ కులాలకు ఎక్కువ మేలు జరిగే ఆస్కారం ఉంటుంది. నాలుగు నెలలు గడిచిపోయింది, నాలుగు నెలలు గడిచిపోయింది. ఇంతవరకు ఒక్క బస్సులో ఫ్రీ ప్రయాణం తప్ప ఒక్క హామీ కూడా అమలు కాలేదు. మనం ఇవాళ చర్చ పెట్టవలసింది చాలా క్యూట్గా సూటిగా ఐదారు ప్రశ్నలు మాత్రమే అడగాలి మనం ప్రజల దగ్గర పోయి. ఒకటి, ప్రతి మహిళకి ప్రతి మహిళకి బ్యాంక్ అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు ఉద్యోగికి ఎట్లయితే నెల నెల జీతం వస్తుందో అట్లనే ప్రతి ఆడబిడ్డకి ఇస్తా అని చెప్పిండు. కానీ వయసు గురించి చెప్పలే, ఇంకా వేరే దేని గురించి చెప్పలే, స్ట్రేట్గా మహిళకు అన్నాడు. నేను అనుకున్న పద్దెనిమిది సంవత్సరాల పైబడి కాటికి దగ్గరైన ముసలా ముసలామె వరకు ఎవరికైతే ఇవాళ పెన్షన్ లేదో మిగతా అందరూ ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయని చెప్పి భావించారు. కానీ నేను అడుగుతున్న మహిళల్ని, ఏ ఒక్కరికైనా మీ అకౌంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు పడ్డాయా? పడ్డాయా? దీని గురించి అడగాల్సిన అక్కర ఉందా లేదా? రెండవది, భర్తలు చనిపోయిన వాళ్ళకు కావచ్చు, వదిలిపెట్టిన ఒంటరి మహిళకు కావచ్చు, అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకు కావచ్చు, మధ్యలో కేసీఆర్ హామీ ఇచ్చినట్టుగా యాభై ఏడు సంవత్సరాలు నిండే వాళ్ళకి కావచ్చు, రెండు వేల రూపాయల పెన్షన్ జాగాలో నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. అవునా? చెప్పిండు? అది ఆదుకుందా? ఇచ్చిండా నాలుగు వేల రూపాయలు? వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి, పోనీ రానోళ్ళు చేతులు ఎత్తండి. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వలేదని చెప్పి నమ్మే వాళ్ళ చేతులు ఎత్తండి. పెన్షన్ రాలే. ఇవాళ సకలాంగులకి వికలాంగులకి నాలుగు వేల రూపాయలు ఏం బిషాది, ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఏ ఒక్క హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైనా ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చిందా? రాలే. చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పిండు. మీ ఇళ్ళలో ఎవరికైనా ఆడపిల్లల స్కూటీ వచ్చిందా? రాలే. కళ్యాణ లక్ష్మి ఆనాడి పథకం లక్ష రూపాయలు ఆరు నెలలకో ఏడాదికో వచ్చేది. కానీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లక్ష రూపాయలు ఏం బిషాది, డెబ్బై ఐదు వేల రూపాయలకు తులం బంగారం ఉన్నది, తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పిండు. వచ్చిందా తులం బంగారం ఎవరికన్నా?
ఆటో నడుపుకునేటువంటి పేద ఆటో డ్రైవర్లకి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఏ ఒక్కరికైనా వచ్చిందా ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు? రెక్కల కష్టాన్ని నమ్ముకొని అడ్డా మీద కూలీలు చేసే అభాగ్యులకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా పన్నెండు వేల రూపాయలు ఎవరికైనా? ఒక్క బస్సు ప్రయాణం తప్ప ఏది ఇవ్వలే. మహిళా సంఘాలకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం, అది లేదు. చివరికి రేషన్ కార్డు రూపాయి ఖర్చు కాని రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు ఆయన. ఏ ఐదు కిలోల బియ్యం అయితే నరేంద్ర మోడీ గారు ఐదు సంవత్సరాలుగా మనకి ఇస్తున్నాడో, ఇంకొక ఐదేళ్ల వరకు కూడా ఫ్రీగా ఇస్తా అని చెప్పి అనౌన్స్ చేసిండో, కరోనా కష్టకాలం నుంచి ఇంకా కోలుకోలేదని చెప్పి భావించిండో, ఇవాళ కేంద్రం ఇచ్చే బియ్యానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి ఖర్చు పెట్టి, రెండు రూపాయలు ఖర్చు పెట్టి బియ్యం కార్డు ఇచ్చే దమ్ము కూడా ఈ ముఖ్యమంత్రికి లేదని చెప్పి అంటున్నా. నిజమా కాదా మీరు చెప్పండి. ఇవాళ మళ్ళా ఇవన్నీ మర్చిపోవాలని మీరు కనుక దావతుల దగ్గర, చావల దగ్గర, పది మంది కలుసుకున్న దగ్గర, కంపెనీలో పనిచేసే దగ్గర దీని గురించి కనుక చర్చ పెట్టకపోతే రేవంత్ రెడ్డి మళ్ళా బోల్తా కొట్టించే ప్రమాదం ఉందని చెప్పి ఈ సందర్భంగా నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ఏమంటుండు, ఒకవేళ భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారంకి వస్తే ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు, మన దగ్గర బీసీలకు రిజర్వేషన్లు పోతాయని చెప్పేటువంటి సాహసం చేస్తున్నావు రేవంత్ రెడ్డి. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఏది పడితే అదే నువ్వు ఇట్లా ఆరోపణ చేసుకుంటూ పోయి నువ్వు మాట్లాడకుండా పోతే ఎల్లకాలం చెల్లుతుందనుకుంటే నీ మూర్ఖత్వం మాత్రమే, నీ మూర్ఖత్వం మాత్రమే. ఖబర్దార్. నీకు తెలుసా, ఇవాళ రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డవి ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజం సమానత్వం సంతరించుకునేంత వరకు, సమాజంలో అంతరాలు తొలగిపోయేంత వరకు, సమాజంలో కులరహిత సమాజం ఏర్పడేంత వరకు ఇవాళ రిజర్వేషన్లు కొనసాగాలని చెప్పిన మహనీయుడు నా బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ ఎస్సీలు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మాదిగా మాదిగా ఉపకులాలు ఎవరైతే ఉన్నారో మాకు రిజర్వేషన్ ఉన్నప్పటికీ కూడా మా ఫలాలు మా జనాభా ప్రాతిపదిక పైన మాకు అందడం లేదు కాబట్టి ఏబీసీడీల వర్గీకరణ కావాలని చెప్పి గత ముప్పై ఏళ్ళుగా కొట్లాడుతాను. రిజర్వేషన్లు పోవుడు కాదు, రిజర్వేషన్లో కూడా ఏబిసిడి కేటగిరీ కావాలని చెప్పి కొట్లాడుతున్న ఈ రోజులలో ఇవాళ ఏబిసిడీల కేటగిరీ అమలు చేస్తా అని చెప్పి బాజాప్తా ఎల్బీ నగర్ స్టేడియంలో చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఇవాళ సు కమిటీ వేసిండు, సుప్రీంకోర్టులో నడుస్తూ ఉంది. అతి త్వరలో దళిత జాతిలో మరింత అణగారిన వర్గాలుగా దోపిడీ గురవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరైతే ఉన్నారో, ఇవాళ ఆ పూరెస్ట్ ఆఫ్ the poor ఆ మాదిగ మాదిగ ఉపకులాలకు ఇవాళ ఏబీసీల వర్గీకరణ చేయబోతున్నటువంటి భారతీయ జనతా పార్టీ పట్టుకొని రిజర్వేషన్ ఎత్తా అని చెప్తావా? ఇవాళ గిరిజన పాపులేషన్ గిరిజన పాపులేషన్ జనాభా ఎంత ఉన్నప్పటికీ కూడా అన్ దానికి అనుగుణంగా రిజర్వేషన్లు పెంచుకునేటువంటి అధికారం రాజ్యాంగం కట్టబెట్టింది. తెలంగాణలో ఇవాళ ఆరు శాతం ఉంది. ఇవాళ రేపు జనాభా ప్రాతిపదిక పైన తొమ్మిది శాతం జనాభా ఉంటే తొమ్మిది శాతం రిజర్వేషన్ల కోసం ఇవాళ మీరు తీర్మానం చేసి పంపండి, మేము చేసి పెడతామని చెప్పి కేంద్రం ఒకవైపు చెప్తుంటే గిరిజన రిజర్వేషన్ అని చెప్తాడు. ఇవాళ ఓబీసీలలో నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, డెబ్బై మందికి పైబడి క్యాబినెట్ మంత్రులు ఉంటే దాంట్లో మొట్టమొదటిసారి దేశంలో వంద సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ ఏనాడు ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ ఓబీసీలకు కానీ కేంద్ర మంత్రివర్గంలో సముచిత ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులు ఉన్నటువంటి మొట్టమొదటి క్యాబినెట్ నరేంద్ర మోడీ గారు హయాంలో ఉన్నారు. దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ నాయకులారా చర్చకు రండి, హ్యాబిట్ చౌరస్తాలో చర్చ పెట్టుకుందాం. నేను ప్రకటిస్తా ఇరవై ఏడు మంది పేర్లు, దమ్ముంటే దీన్ని కాంటాక్ట్ చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. పన్నెండు మంది దళిత మంత్రులు పన్నెండు మంది దళిత మంత్రులు మొట్టమొదటిసారిగా క్యాబినెట్లో ఉన్నది మోడీ గారి నాయకత్వంలో అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నాం. ఎనిమిది మంది గిరిజన మంత్రులు క్యాబినెట్లో ఉన్నారు. ఐదు మంది ఇవాళ వివిధ మతాల సంబంధించిన మైనార్టీలు ఉన్నారు. మహిళలకు కూడా మొట్టమొదటిసారిగా ఆర్థిక మంత్రిత్వ శాఖను కట్టబెట్టినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మీకు దమ్ముందా? ఈ ఈ దేశాన్ని ఐదు దశాబ్దాల పైబడి పాలించింది మీరు, ఈ రాష్ట్రాన్ని నాలుగు దశాబ్దాల పైబడి పాలించింది మీరు. మాట మాట్లాడితే స్వతంత్ర సంగ్రామంలో పోరాడిన వాళ్ళని చెప్తారు, వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ అని చెప్తున్నారు కదా. ఈ ఈ పద్ధతిలో నీ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏనాడైనా ఈ వర్గాలకు అంత ప్రాధాన్యత ఇచ్చిండ్రా? ఇస్తే చర్చకు రా, తేల్చుకుందామని చెప్పి సవాల్ చేస్తా ఉన్నాం. ఇవాళ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిండు. వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయితే రాష్ట్రపతి ఎన్నికలు వచ్చినప్పుడు ఇవాళ ఈ మతము ఆ మతం చూడలే, దేశం ప్రేమించే గర్వించే బిడ్డ అబ్దుల్ కలాం, నా అబ్దుల్ కలాం ఈ దేశానికి ఎల్లెల్లి సేవ చేసిండని చెప్పి రాష్ట్ర పదవి రాష్ట్రపతి పదవి ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దమ్ముంటే చెప్పు, దమ్ముంటే చెప్పు. ఇవాళ మళ్ళీ నరేంద్ర మోడీ గారు అధికారానికి వచ్చి వారు రాగానే ఒక దళిత బిడ్డ దేశానికి అత్యున్నతమైన పదవిలో కూర్చోబెట్టాలని చెప్పి, ఆ వర్గాల్లో విశ్వాసం కలిగించాలని చెప్పి, గౌరవించాలని చెప్పి ఇవాళ మొట్టమొదటి రాష్ట్రపతి నరేంద్ర గారి నరేంద్ర మోడీ గారి హయాంలో ఒక దళిత బిడ్డ ఇవాళ రాష్ట్రపతి కాగలిగిండు బాబు. రెండవసారి అధికారం అవకాశం వచ్చింది. ఒక ఆదివాసీ అడవి బిడ్డ, ఆదివాసీ అడవి బిడ్డ ముర్ము ఈ దేశానికి రాష్ట్రపతి కాగలిగింది బిడ్డ, రాష్ట్రపతి కాగలిగింది. మా గురించి నువ్వు ఓబీసీ ఇలా రిజర్వేషన్ ఇస్తుందని చెప్తావా? సామాజిక సమతుల్యత, అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం కల్పించే తపన ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పాటిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ బాబు, భారతీయ జనతా పార్టీ. మీ ముఖాలకు ఎప్పుడైనా ఈ కల్పన చేసిండ్రా? ఎప్పుడైనా వీళ్ళ గురించి మీరు మాట్లాడిండ్రా? ఇవాళ ఈ దేశానికి మొట్టమొదటిసారిగా ఒక ఓబీసీ ఎఫిషియంట్ ప్రధానమంత్రి అందించిన పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి రూపంలో అందించింది, గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఇవాళ నాలుకకు నరం లేనట్టు ఏది పడితే అది మాట్లాడితే చెల్లుబాటు అయితే అంటున్నారు. యావత్ తెలంగాణ ప్రజలారా, వాళ్ళు మాట్లాడే మాటల పట్ల అప్రమత్తంగా ఉండమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకా పాత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఏమో అక్షింతలు పంపించి పులిహోర ప్యాకెట్లు పంచి జై శ్రీరామ్ అంటే అన్నం పెడతా అంటున్నావు. అన్నం పెడతాలో పెడతో పక్క పెట్టి, కానీ ప్రతి మనిషి ఈ భారత పౌరుడిగా ప్రతి మనిషి తన కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, లేదా తన కుటుంబాన్ని సమాజాన్ని చల్లగా చూడమని కోరినప్పుడు పూజించేది భగవంతుని మాత్రమే విషయం మర్చిపోతున్నారు. భారతదేశ ప్రజలు పూజిస్తారు, పూజలు చేస్తారు. కానీ నీకు విశ్వాసం ఉందా లేదా నాకు తెలియదు. గతంలో కూడా ఇదే మాట మాట్లాడినావు, హిందుగాళ్ళు బొందుగాళ్ళు అని అవమానపరిస్తే కర్రు కాల్చి వాత పెట్టింది ఉత్తర తెలంగాణ. మళ్ళీ వాళ్ళకి అదే మాట మాట్లాడుతున్నావు, జాగ్రత్తగా ఉండమని చెప్పి కోరుతున్నాం. మేము ప్రజల విశ్వాసాన్ని, ప్రజల నమ్మకాన్ని, ప్రజల సంస్కృతిని, ప్రజల సాంప్రదాయాన్ని కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. మీకు ముఖాలు చూసి ముఖాలు చూసి పాలిస్తారు, ముఖాలు చూసి పదవులు ఇస్తారు, ముఖాలు చూసి హామీలు ఇస్తారు. మా పార్టీ అట్లుండదు. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. ఇది మా మోడీ గారి నినాదం. మీకే నినాదం? నీది కుటుంబ పార్టీ. ఇవాళ జవహర్లాల్ నెహ్రూ, ఆ తదుపరి వస్తే ఇందిరాగాంధీ, ఆ తదుపరి వస్తే రాజీవ్ గాంధీ, ఆ తదుపరి మళ్ళీ కుటుంబ చేతుల నుంచి ఇప్పటిదాకా బయటపడని పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఒక ఛాయ్ అమ్ముకునే బిడ్డ కూడా ప్రధానమంత్రిని చేసిన చరిత్ర భారతీయ జనతా పార్టీది. ఒక ఛాయ్ అమ్ముకునే బిడ్డ, ఛాయ కప్పులు అందించిన బిడ్డ ఇవాళ నరేంద్ర మోడీ గారు. మమ్మల్ని పట్టుకొని ఇవాళ ఎంత సామాజిక సమతుల్యత అంటే ఈ పక్కకు ఛత్తీస్గఢ్ ఉంటుంది. మన పార్టీ గెలిస్తే గిరిజన ముఖ్యమంత్రిని చేసింది, గిరిజన ముఖ్యమంత్రిని చేసింది. మధ్యప్రదేశ్లో ఒక ఓబీసీ యాదవ సమాజానికి సంబంధించిన వారిని ముఖ్యమంత్రిని చేసింది. ఏది కోరి చేస్తుంది. మా దాంట్లో వరుస పెట్టి పదవులు ఇవ్వాలి, ఒకటే కులానికి ఇవ్వాలి, మా దాంట్లో లేదు. అన్ని కులాలకి, అన్ని కులాలకి, అన్ని వర్గాలకి, అన్ని జాతులకి సమానంగా అధికారం ఇవ్వాలన్న సోయ్ అమలు చేస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని దాన్ని అమలు చేయకుండా ఆ జాతులకు కళ్ళల్లో మట్టి కొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు మాకు నీతులు చెప్పండి. నీకు దమ్ముందా? నీకు దమ్ముందా? నీ పార్టీ రాష్ట్రంలో నలభై ఏళ్ళ పైబడి అధికారం చెలాయించింది. ఒక్క ఓబీసీ ముఖ్యమంత్రి వచ్చిండా ఈ రాష్ట్రంలో? అడుగుతున్నా, ఒక్క ఓబీసీ ముఖ్యమంత్రి లేరా? యాదవులలో తెలియకలలు లేరా? గౌడ్స్లలో తెలియకలలు లేరా? పద్మశాలలో తెలియకలలు లేరా? విశ్వకర్మ తెలియకలలు లేరా? ముదిరాజులో తెలియకలలు లేరా? ఇక్కడ వాళ్ళ తెలివి అంటే వీళ్ళు అమాయకులు, అజ్ఞానులు, ఏమి తెలియని వాళ్ళు, నీకే అన్ని తెలుసు, నీవే పరిపాలించే నైపుణ్యం ఉండదని అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నావు. కానీ కేర్ఫుల్గా ఉండు. అన్ని రోజులు మీవే కావు, అన్ని సందర్భాలు మీవే కావు. ఇవాళ ఈ జాతులలో చైతన్యం లేక కాదు, తప్పకుండా సందర్భం వచ్చినప్పుడు కర్రు కాల్చి వాత పెట్టే రోజు దగ్గరలో ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులారా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. దమ్మున్న పార్టీ మా పార్టీ. మా పార్టీ బాజాప్తా నరేంద్ర మోడీ గారే వచ్చి ఈ గడ్డ మీద అనౌన్స్ చేసిపోయింది. ఇన్ని సంవత్సరాలుగా ఈ జాతులకు అధికారాన్ని దూరం చేసిండ్రు. భారతీయ జనతా పార్టీని మీరు అధికారంలో తీసుకురండి, నేను ఓబీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి ధైర్యంగా ఈ జాతులను ఆదుకున్న, అక్కడ చేర్చుకున్న, గుర్తించిన, గౌరవించిన అధికారం కట్టబెడతా అని చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం చేస్తాం. అందువల్ల నీకు లేదు, కానీ మనకుండాలి సోయి, మనకుండాలి సోయి ఇలా ఆలోచన చేయాల్సి అక్కడ ఉంది. కాబట్టి నేను ఒకటే, ఇవాళ మనం ఇట్లనే ఉన్నంతకాలం అమాయకంగా అమాయకమైన మనుషులని చెప్పి ఏది పదే అది మాట్లాడతారు. కానీ జాగ్రత్తగా ఉండండి. ఓట్లు ఓట్లు వేసేది మీరు, ఓట్లు వేసేది మీరు, అధికారాన్ని కట్టబెట్టేది మీరు. కానీ అవమాన భారంతో కుంగిపోవద్దని చెప్పి మనం చేస్తున్నాం. మీకు అవమాన భారంతో కుంగిపోవద్దని చెప్పి మనం చేస్తున్నాం. నీ ఓటు అది అరిగిపోయేది కాదు, కొనుక్కుంటే వచ్చేది కాదు, కరిగిపోయేది కాదు. నీ హక్కు అది, నీ హక్కు అది. ఇవాళ గాడిదలకు గడ్డి వేసి ఆవులకు పాలు పిండితే రావని చెప్పి ఏది చెప్తారో వాళ్ళే చెప్తారో అది మనకు కూడా వర్తించాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ ఈ సమావేశాన్ని గొప్పగా నిర్వహించిన మీకు దివాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే మీటింగ్ చాలా పెద్ద ఎత్తున గొప్పగా పెట్టాలని చెప్పి పెద్ద ఎత్తున పెట్టాలని చెప్పి మనం చేస్తూ సెలవుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు. దయచేసి అందరూ కూడా కూర్చోవలసిందిగా.